హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మనందరికీ చాలా ఉపయోగపడే యాప్ ఒక దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఆ పేరు ఆ యాప్ వచ్చేసి డైలీ హంట్. మనం డైలీ చాలా రకాల న్యూస్లు చదువుతూ ఉంటాం, బుక్స్ చదువుతూ ఉంటాం, లేదంటే మ్యాగజైన్స్ చదువుతూ ఉంటాం. సో వాటన్నిటికీ ఇండివిజువల్ వెబ్సైట్స్కి వెళ్ళకుండా ఒకే ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకుని అన్ని సైట్స్ నుంచి మనం న్యూస్ని చదవచ్చు. అది ఎలాగో చూద్దాం. ప్లే స్టోర్కి వెళ్ళండి, గూగుల్ ప్లే స్టోర్కి డైలీ హంట్ అని యాప్ సెర్చ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు ఫస్ట్ టైము వచ్చినప్పుడు మీకు లాంగ్వేజ్ అడుగుతుంది. లాంగ్వేజ్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆ లాంగ్వేజ్ ప్రిఫరెన్స్లో మీరు తెలుగు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆల్రెడీ ఇంగ్లీష్ సెలెక్ట్ చేస్తున్నాను. అలా కాకుండా మనం తెలుగుని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను తెలుగు తెలుగు సెలెక్ట్ చేసుకుంటున్నాను, సేవ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకు న్యూస్ పేపర్స్ సెలెక్ట్ చేసుకుంటే అది ఫేవరెట్స్ యాడ్ చేసుకోవటానికి. అలా కాకుండా మనం బుక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో చాలా బుక్స్ అవైలబుల్ అయి ఉన్నాయి, మనం కొనుక్కోవచ్చు. లేదంటే ఉచితంగా కూడా చాలా బుక్స్ ఆఫర్ ఆఫర్లో ఉన్నాయి, అవి కూడా డౌన్లోడ్ చేసుకొని మనం చదువుకోవచ్చు. ఇవి యాడ్ ఆన్ ఫీచర్స్. అసలు ముఖ్యమైన ఫీచర్ వచ్చేసి న్యూస్ న్యూస్ రీడింగ్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను already India India Today and Hindustan Times papers add చేస్తున్నాను. సో మీరు న్యూస్లోకి వెళ్ళి ఇందులో ఇందులో ఇప్పుడు మనకు అన్ని పేపర్స్ ఉన్నాయి. చూసారంటే మనకు ఇండియాలో ఉన్న మ్యాక్సిమం పేపర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. సో తెలుగు చూద్దాము. తెలుగులో కూడా తెలుగు లాంగ్వేజ్ మీద సెలెక్ట్ చేయండి. తెలుగులో కూడా మనకు ఇంపార్టెంట్ పత్రిక పత్రికలన్నీ ఉన్నాయి. సాక్షి, ఈనాడు, తర్వాత ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ. అలాగే ఇవే కాకుండా మనకు వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. న్యూస్ వెబ్సైట్స్ రకరకాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఉన్నాయి. అలాగే టీవీస్, టీవీ ఏదన్నా వాళ్ళకి. సో ఇప్పుడు నేను ఈనాడు పేపర్ని సెలెక్ట్ చేసుకుంటే నాకు అన్ని కేటగిరీ వైజ్గా ఈనాడు పేపర్లు ఎలా అయితే ఉంటాయో అవన్నీ మనకి ఇక్కడ వస్తాయి. Andhra breaking news, Telangana breaking news ఇవన్నీ మనం చదువుకోవచ్చు. అలాగే మనము యాప్లు మొబైల్లో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకు పుష్ నోటిఫికేషన్స్ టైప్లో ఎప్పుడన్నా ఏదన్నా బ్రేకింగ్ న్యూస్ వస్తే మనకు మొబైల్లో అలర్ట్ వస్తుంది.
అలాగే మనం ఇక్కడ క్లిక్ చేసి ఫేవరెట్స్ కింద యాడ్ చేసుకోవచ్చు ఏదన్నా ఐటమ్ని. ఇలాగా ఈ యాప్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మనం డైలీ వేరే డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ ఇన్స్టాల్ చేసుకోకుండా ఒకే ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకొని అన్ని అన్ని వెబ్సైట్స్ నుంచి కానీ పేపర్స్ నుంచి కానీ న్యూస్ని చదవచ్చు. అలాగే రెండో ఫీచర్ నేను యాడ్ ఆన్ ఫీచర్ చెప్పాను ఆల్రెడీ, బుక్స్. బుక్స్ మనకు చాలా చాలా బుక్స్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ కేటగిరీ వైజ్గా కూడా మీరు న్యూస్ చూసుకోవచ్చు. సో బుక్స్ సెక్షన్లోకి వెళ్తే మనకు మనం పుస్తకాలు డౌన్లోడ్ చేసుకుంటే నా బుక్స్లోకి వస్తాయి. అలాగే ఇంగ్లీషు, తెలుగు, ఏ ఏ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్కి మనం అన్నీ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, మీకు చాలా రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ సెట్ చేసుకుని మనం బుక్స్ కూడా చదువుకోవచ్చు. అలాగే మరి బుక్స్ చదివేటప్పుడు మనకు ఎన్నో పేజీ దాకా చదువుకున్నాము ఏంటి అనేది అన్నీ రిమెంబర్ చేసుకోవడానికి రకరకాల ఫీచర్స్ కూడా ఉన్నాయి. Thank you so much. మనము ఇంకొక విషయం ఏంటంటే ఈ డైలీ హంట్ వెబ్సైట్లో మన ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని మన అకౌంట్ క్రియేట్ చేసుకొని ఇవన్నీ అక్కడ కూడా సేవ్ అవుతాయి. మనం బుక్స్ ఏదైనా పర్చేజ్ చేసినా, ఏదైనా పేమెంట్ చేయాలన్నా అన్నీ అక్కడి నుంచే చేయొచ్చు. ఏదైనా బుక్ పర్చేజ్ చేయాలన్నా మనం చేసుకోవచ్చు. మీరు దానికోసం డైలీ హంట్ వెబ్సైట్లో మీ ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది.